తెలుగుదేశం పార్టీ అదేవిధంగా జనసేన పార్టీ సోషల్ మీడియా తమ్ముళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పొత్తుకు ఎవరో రారు, మీ వైసీపీ పార్టీతో పొత్తు పెట్టుకోవడానికి ఎవరు కూడా ముందుకు రారు అని చెప్పేసి తెగ మాట్లాడుతున్నారు, మామూలు గుడి కాదు. అసలు తెలుగుదేశం పార్టీతో పొత్తుకు ససేమిరా అంటే నేను బీజేపీ పెద్దలకు దండం పెట్టి చీవాట్లు తిని బ్రతిమలాడి భామాలి తెలుగుదేశం పార్టీతో పొత్తుకు ఒప్పించాను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో మాట్లాడాడు. అంటే అక్కడ తెలుగుదేశం పార్టీతో కలవడానికి బీజేపీ కూడా ఇష్టం లేదనేసే కదా. పవన్ కళ్యాణ్ గారి మధ్యవర్తిత్వం ద్వారా బీజేపీ వాళ్ళు తెలుగుదేశం పార్టీతో కలవడం జరిగింది అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారే అనేక సందర్భాల్లో చెప్పాడు. అదేవిధంగా బీజేపీ రాష్ట్ర ప్రెసిడెంట్గా పురంధేశ్వరి గారు ఉండడం వలన బీజేపీతో తెలుగుదేశం పార్టీ పొత్తు సాధ్యమైందని చెప్పేసి అనేక సందర్భాల్లో నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం కూడా జరిగింది. అంటే తెలుగుదేశం పార్టీతో పొత్తుకు బీజేపీకి ఇష్టం లేదు అనేసి పైన రెండు స్టేట్మెంట్ చూస్తేనే అర్థమైపోతుంది కదా. అదేవిధంగా మన నారా లోకేష్ నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో కొన్ని రోజుల పాటు శివరాత్రి జాగారం చేసి ఎట్టకేలకు అమిత్ షా గారితో పొత్తు కుదుర్చుకోవడం కూడా జరిగింది. అవన్నీ మర్చిపోతే ఎట్లా ఈ తమ్ముళ్ళు? నారా లోకేష్ నాయుడు గారు అయితే రఘురామకృష్ణంరాజు గారి ద్వారా అసలు ఢిల్లీలో మకాం వేసి పడిగాపులు కాసి అబ్బో పెద్ద జాగారమే చేశాడు. కాళ్ళు పట్టుకుంది ఒకటేమో ఏమో చీకట్లో చిదంబర రహస్యంలాగా కాళ్ళు పట్టుకునే పట్టుకునే ఉంటారు, అవి బయటికి రావులే. నిజానికి ఒకానొక సమయంలో TV9 చర్చలో అనుకుంటా, ముందు బీజేపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారితో పొత్తుకు అడిగారు అనేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ విజయసాయి రెడ్డి గారు ఓపెన్గా చెప్పాడు. అది ఓపెన్ స్టేట్మెంట్, అందరికీ తెలిసిందే. ఇక వైసీపీతో పొత్తు పెట్టుకొని ఎమ్మెల్యే అవ్వాలని చెప్పేసి కమ్యూనిస్ట్ నాయకులకు ఉండదా? వాళ్ళు కాదంటారా? అడిగితే రారా? జగన్ ఒప్పుకుంటే కాంగ్రెస్ వాళ్ళు పొత్తు పెట్టుకోరా? పరిగెత్తుకుంటూ వస్తారు. రాహుల్ గాంధీ దగ్గర నుంచి సోనియా గాంధీ దగ్గర నుంచి రాహుల్ గాంధీ పెద్ద పెద్ద నాయకులంతా కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారితో కలవడానికి సిద్ధంగా ఉండరు. ఏం వాళ్ళు పొత్తు పెట్టుకోరా? ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి ఒక అహం ఉంది. నాకంటే చిన్నవాడు సీఎం అయినాడు అనే అహం పవన్ కళ్యాణ్కి ఉంది. కానీ మిగతా నాయకులకి ఏమీ లేదు. అది ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఇంకో 10 సీట్లు ఎక్కువ ఇస్తా అంటే పవన్ కళ్యాణ్ కాదంటాడా? ఓ పొలోమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో కలిసిపోతారు. అయ్యా తెలుగుదేశం పార్టీ తరఫున ఎందుకు ఉంటావో, అక్కడ ఇచ్చే ముష్టి 20 సీట్లు 10 సీట్లు రా, నీకు 50 సీట్లు ఇస్తామంటే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళడా? ఒకసారి ఆలోచన చేయండి జనసేన పార్టీ సైనికులారా, పరిగెత్తుకుంటా వచ్చేస్తారు.
పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ నాయుడు గారిని అవినీతి పరులని తిట్టలేదా? మా అమ్మని తిట్టించిన లోకేష్ని వదలను, తాట తీసేస్తా అని చెప్పేసి మాట్లాడలేదా? తర్వాత సీన్ కట్ చేస్తే అదే పార్టీతో కలిసి ప్రయాణం చేసి ఆ పార్టీ జెండాలు మోస్తున్నాడు. రోజు ఆ పార్టీని అసలు పొగుడుతున్నాడంటే ఒక కార్యకర్తలాగా పొగుడుతున్నాడు. అంత దేని మహిమ? అధికారం, అధికార మహిమ. అధికార దాహం అనేది ఒకసారి ఒంటికి పట్టిందంటే అది అలా పరిగెడుతూనే ఉంటుంది. అది ఎవరికి తెలియంది కాదు రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీతో పాటు కమ్యూనిస్టులు, కాంగ్రెస్, కమ్యూనిస్టులు, లోక్సత్తా లాంటి పార్టీలు కూడా పోరాడబట్టే ప్రజాక్షేత్రంలో బలంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద గెలిచారు అని చెప్పేసి 99 టీవీలో మార్చి 21వ తేదీన తెలుగుదేశం పార్టీ అభిమాన విశ్లేషకుడు బాలకోటయ్య చెప్పినటువంటి మాటలు ఇవే. జగన్మోహన్ రెడ్డి గారి మీద గెలవడానికి కారణం ఇదిగో టీడీపీ, జనసేన, బీజేపీ, కాంగ్రెస్, కమ్యూనిస్టులు, లోక్సత్తా, షర్మిల, అదేవిధంగా ఆమె ఎవరు వివేకానంద రెడ్డి గారి కూతురు, ఇంకా ఎన్నో అనేక రకాలుగా మోసాలు చేసి మబ్బెట్టి గబ్బుపెట్టి ఇంకా దాన్ని ఇంకా పెద్ద రచ్చ చేశారులే. అలా చేయబట్టే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ కూటమి గెలవడం జరిగింది. అసలు ఒకరి మీదకి ముగ్గురు కలిసి డైరెక్ట్గా, ఇంకో ముగ్గురు ఇండైరెక్ట్గా వెళ్ళి గాయపరిచి మేము వీరులం సూరులం అనేసి మీ జబ్బులు మీరే చరుచుకుంటే మీ సమాధి మీరు తవ్వుకున్నట్టే. సపోజ్ జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్, మోదీ కలిసి ఉంటే టీడీపీ ఒక సీటు కూడా గెలిచేది కాదు అనేది కూడా ఒకసారి తెలుసుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి రాజకీయాల్లో ప్రతి ఒక్కటి సాధ్యమే. జగన్మోహన్ రెడ్డి గారు అనుకోవాలి అంతే. జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే ప్రతి ఒక్కటి కూడా సాధ్యమే. చూస్తారులే ముందు ముందు, ఎందుకంటే ఆయనలో మార్పులు వచ్చాయి, చాలా మార్పులు వచ్చాయి. నిన్న కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు, మేము మంచి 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 అనేసి చేసాం, మంచి చేసిన వాళ్ళే మాకు వెన్నుపోటు పొడుస్తున్నారు, మా మీద దాడులు చేస్తున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారు. మేము తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మంచి చేసాం, కానీ అదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు మా మీద దాడులు చేస్తున్నారు. మా యాక్షన్, మా రిటర్న్ గిఫ్ట్లు ఎలా ఉంటాయో ముందు ముందు చూస్తారులే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చాడు. చాలా ఉంటాయి, ముందు ముందు చాలా ఉంటాయి, చూద్దాం మరి.